హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? తప్పకుండా కమెంట్ చేసి చెప్పుర్రి. మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి, నా ఛానల్ పేరు ట్రాక్ టేస్ట్ ఎక్స్ప్లోర్ బ్లాగ్స్కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతము. ఈరోజు నేను రవ్వతో ఇన్స్టెంట్గా అయ్యే గుంట పొంగనాలు చేస్తాను. ఇప్పుడైతే రవ్వ తీసుకున్న ఒక కప్పు, పెరుగేసుకున్న అరకప్పు, నీళ్ళు కూడా అరకప్పు పోసుకొని మంచిగా కలుపుకొని పెట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే పల్లీల కోసానికి ఒకటి పెనం పెట్టేసి ఇంకా పల్లీలు అయితే వేయించుకుంటాను. గుంట పొంగనాలు అంటే అందరికి కూడా ఎంతో ఇష్టం ఉంటాయి కదా, పిల్లలకైతే మరీ ఇష్టం ఉంటాయి. మా పిల్లల వల్ల గుంట పొంగనాలు చేయి మమ్మీ అని అంటే ఇంకా చేస్తాను. మా దిక్కు అయితే అప్పే అంటారండి. స్లిమ్ మంట మీద పెట్టేసుకున్నా. ఇప్పుడైతే నేను ద్రాక్ష పళ్ళది జ్యూస్ చేస్తున్నా. మా దిక్కు అయితే మేము అంగూర్లు అంటాము, ఇంకా మన దిక్కు ద్రాక్ష పళ్ళు అని అంటారు. ఇంకా మంచిగా కడుక్కొని ఇట్లా పెద్ద గంజు తీసుకున్నా, సించుకొని అందులో వేసుకున్నా. కొంచెం అంత అల్లం ముక్క కూడా వేసుకుంటాన్నా. మనకు దగ్గు లాంటిది ఏమన్నా ఉంటే ఇట్లా అల్లం వేసుకుంటే మంచిగా ఉంటుంది జ్యూస్ చేసుకునేటప్పుడు. ఇప్పుడైతే ఇట్లా మ్యాష్ చేసేసుకున్నా. ఉన్ను మనకు ఎంతైతే తీపి కావాలో అంత తీపి కోసానికి బెల్లం అయితే వేసుకున్నా. బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం అంత జీలకర్ర పొడి కూడా వేసుకున్నా. కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి, ఉన్ను తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా గ్లాస్న్నర నీళ్లు పోసుకొని పక్కకు పెట్టేసుకోవాలి ఒక అరగంట కోసానికి. మొత్తం ఫ్లేవర్స్ అనేటి దాంట్లో దిగిపోతుంది అన్నట్టు నీళ్ళల్లా. ఇంకా చూడండి ఇట్లా తయారైపోయింది. మీకు ఇష్టం అయితే మీరు తప్పకుండా ఒక్కసారి అయితే చేసుకొని తాగండి ఈ ఎండాకాలము, చాలా మంచిగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే పల్లీలు వేయించుకున్నా కదా, పొట్టు తీసుకొని ఇంకా మిక్సర్లో అయితే వేసుకొని మనకు పల్లీల చట్నీ మనం ఎట్లనే చేసుకుంటామో సేమ్ అట్లనే ఇంకా చేసేసుకుంటాను.
ఇప్పుడు ఇంకా పోపు పెట్టేసుకుంటా. పోపు కోసానికి జీలకర్ర, ఆవాలు ఉన్ను మినప్పప్పు తీసుకున్నా. ఇంకా రెండు మూడు ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఇంకా పోపు అయితే పల్లీల చట్నీలో వేసేసుకున్నా. జ్యూస్కి అయితే ఇప్పుడు కనీసం అరగంట అయిందండి. ఇప్పుడైతే నేను జ్యూస్ను సర్వ్ చేసుకుంటా. ఇంకా జ్యూస్ని అయితే జల్లెడ తీసుకొని ఇట్లా వడ తీసుకోవాలి. వడ తీసుకున్నాక ఇంకా చెంచాతోని కొంచెం అంతా పిండుకోవాలి. ఇంక ఇప్పుడైతే జ్యూస్ సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు అంగుర్లతో ఎట్లనైతే చేసుకున్నానో అట్లనే నిమ్మకాయతో కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇక నేను సర్వ్ చేసేసుకుంటాను. గార్నిష్ చేయడానికి ఒకటి గ్రేప్స్ కూడా పెట్టుకున్నా, ఆగుతనే లేకుండే ఎట్లనో పెట్టేసిన. అన్నీ మనకి ఇక్కడ చూపెట్టబడుతుంది కానండి, అందుకే ఇట్లా చేస్తాను చూపెట్టడానికి. మనమైతే ఇక ఫస్ట్ వీడియోలలో లేకముందు అయితే ఇట్లనే తాగేద్దుము. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డ, కొత్తిమీరాకు, ఒక ఎండిన మిరపకాయ సన్నగా కోసుకున్నా. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూస్తే రవ్వ మొత్తము కొంచెం అంత గట్టిగా అయిందైతే కొన్ని నీళ్ళు పోసుకున్నా. నీళ్ళు పోసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఇంకా అవన్నీ ఉల్లిగడ్డ, కొత్తిమీరాకు, ఎండిన మిరపకాయ వేసుకొని మంచిగా కలిపి ఇంకా ఈనో మాత్రము ఒక్క చెంచా వేసుకున్నా, కలుపుకొని పెట్టేసి ఇప్పుడైతే ఇంకా తాలిపేసుకోవాలి. ఆవాలను కలియామాకు వేసుకొని తాలిపేసేసుకున్నా. ఇంక ఇప్పుడు మంచిగా కలుపుకొని గుంట పొంగనాల పాత్ర అయితే పెట్టేసిన. ఇంకా ఆయిల్ వేసుకొని బ్యాటర్ అయితే వేసేసుకుంటా. ఇప్పుడైతే రెండు సైడ్ల కూడా మంచిగా ఫ్రై అయినాయి. తీసుకొని అయితే ఒక ప్లేట్లో వేసేసుకుంటాను. ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటా. అందరికీ ఎంతో ఇష్టమయ్యే గుంట పొంగనాలు అప్పం అప్పే ఇంకా రెడీ అయినట్టే. మరి నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఉన్ను సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరదాకా బాయ్.